ఓం శ్రీ గురుభ్యో నమః. తలరాత మార్చుకుందాం. ఎంతటి మహనీయునికి ఉద్భవించిన తలవ్రాత మార్చంగ తరము కాదు అన్నట్టు సృష్టి మొత్తం దైవానుగ్రహంతో నడుస్తుంది. తామనుకున్నట్టే అంతా జరుగుతోందని భ్రమపడతారు మానవులు. తెలియనిది ఏంటంటే జరిగేవన్నీ భగవంతుడి కనుసన్నల్లో దైవ నిర్ణయం ప్రకారం జరుగుతున్నాయి. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదన్నట్టు ఒక జీవి శ్వాస పోసుకోవాలన్నా, ఆయువు ముగిసిపోవాలన్నా ఆ అంతర్యామి నిర్దేశం ప్రధానం. ఆధ్యాత్మిక కోణానికి ఒకవైపు అలా ఉంటే, స్వశక్తితో సంకల్ప బలంతో నుదుటి రాతను సరిదిద్దుకోవచ్చని నిరూపించిన వాళ్ళు ఉన్నారు పురాణాల్లో, శాస్త్రాల్లో. పదహారేళ్ల అల్పాయువుతో జన్మించిన మార్కండేయుడు దీనికి తార్కాణం. అకుంఠిత తపోదీక్షతో మరణాన్ని జయించాడు. శివలింగాన్ని కౌగిలించుకొని పరమేశ్వరుణ్ణి ధ్యానించిన అతణ్ణి యమపాశాలు తాళలేకపోతే పోతున్నాయి తాళలేకపోయాయి. కైలాసనాథుడే భక్తుడి కోసం దిగి వచ్చాడు అమాంతం. కఠిన దీక్షతో ప్రయత్నిస్తే తలరాత మార్చుకోవడం సులభమేనన్న పాఠాన్ని బోధించింది మార్కండేయ చరిత్ర. ద్యుమత్సేనుడి పుత్రుడు సత్యవంతుడికి సరిగ్గా ఏడాదే ఆయు ఉందని తెలిసి పతిగా స్వీకరించింది సావిత్రి. అనుకున్న దుర్దినాన యమపాశాలతో ప్రత్యక్షమయ్యాడు దండాధరుడు. దిగులు పడితే సాధించలేమనే ఎరుక కలిగిన సావిత్రి చురుకుగా ఆలోచించింది. అద్భుతమైన జ్ఞానంతో, వాక్చాతుర్యంతో సమవర్తిని మెప్పించింది. మామగారి కంటి చూపును కోల్పోయిన రాజ్యాన్ని, తండ్రికి పుత్రులను వరాలు పొందడమే కాక పతి ప్రాణాలను కూడా దక్కించుకున్న మహాసంకల్పం ఆవిడది. అది సంకల్పం అంటే. లోకాలు గర్వపడేలా అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది సావిత్రి మహాసాధ్వి. నుదుటి రాతని విధికి వదిలేయకుండా తామే లిఖించుకున్న వారు ఉన్నారు చరిత్రలో. కొలువు కోసం వెళ్ళిన చాణక్యుణ్ణి దారుణంగా అవమానించారు నందరాజులు.
విధి లిఖితమంటూ చింతించకుండా తరుణోపాయం వెదికాడాయన. సరైన బాలుణ్ణి చేరతీసి ఉత్తమ వీరుడిగా మలిచాడు. నందరాజులను అంతం చేస్తూ మౌర్య రాజ్య స్థాపనకు పునాది వేశాడు. గొప్ప ప్రామాణిక గ్రంథంగా పేరు పొందిన కౌటిల్యుడి అర్థశాస్త్ర సృజనకు బీజం మాత్రం ఆయన హృదయంలో రగిలిన అవమానాల ప్రతీకార జ్వాలలతోనే పండింది. నుదుటి రాత ప్రకారమే జరుగుతుందని భావిస్తూ కాలం గడిపేస్తారు కొందరు. తలరాత రాసుకుంటానని ధైర్యంగా అడుగేసి విజయం సాధించేవారు ఇంకొందరు. అలాంటి వారే సమాజానికి దారి దీపాల్లాంటి వారు. కొందరు సమాజం మారాలంటారు, కానీ వాళ్ళు మారరు, అక్కడే ఆగిపోతారు. దాంతో వెనక ఉన్న వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు. లియో టాల్స్టాయ్ అన్నట్టు బలమైన సంకల్పం, ఉన్నత ఆశయాలతో మన్ ముందడుగు వేస్తేనే విజయం ముంగిట నిలిచేది, గెలుపు పిలుపు వినపడేది. తలరాత కేవలం విధాత ప్రసాదించిన ముడి సరుకు. దాన్ని గొప్పగా మలుచుకునే శక్తి మనసులోనే, మనలోనే ఉంది. యోగ వాసిష్టంలో చెప్పినట్టు మనసులో మనసుతో ఆలోచించి సంకల్పించినప్పుడే కార్యాలను సఫలీకృతం చేసుకోగలం. ఏ కార్యం జరగాలన్నా ప్రయత్నం తప్పనిసరి. సంకల్పం, ప్రయత్నం, సత్కర్మలు మాత్రమే భవిష్యత్తును నిర్ణయిస్తాయి. అది గుర్తించుకుంటే విధిని, తలరాతను తిట్టుకుంటూ గడపాల్సిన పరిస్థితి ఏర్పడదు. ధన్యవాదములు. సర్వేజనా సుఖినో భవంతు. మీ హిమపాల.